అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు ఒక ప్రముఖ సినిమా, ఆ సినిమా యొక్క హీరోని మనం పరిచయం చేసే కార్యక్రమంలో ఈరోజు మనకు టాపిక్ ఏ సినిమా మీద అంటే, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు డాక్టర్ ఎన్టీ రామారావు గారు నటించినటువంటి అలనాటి అంటే 1962 నాటి ఓల్డ్ is gold చిత్రం అత్యంత ప్రజాదరణ పొందినది. ఆ రోజుల్లో ఈ సినిమా అనేక చోట్ల శతదినోత్సవాలు చేసుకుంది. ఎన్టీ రామారావు గారి సరసన savitri అనమాట. savitri అంటే మహానటి, అందరికీ తెలుసున్న విషయమే. అద్భుతమైనటువంటి నటన ఇందులో వారిద్దరూ ప్రదర్శించారు. సారథి స్టూడియోస్ వారు ఈ సినిమాని నిర్మించారు. అంటే 1902 దశకంలో అంటే సంవత్సరంలో ఇంత అద్భుతమైనటువంటి సినిమా అప్పుడు రాలేదు. ఎందుకంటే మానవ సంబంధాలు, తండ్రులకు కొడుకులకు మధ్య ఉండేటటువంటి ఆత్మీయతలు, ప్రేమలు అన్నీ ఆ కొడుకులు తల్లిదండ్రులు చూడకుండా వాళ్ళలో ప్రేమ నశించి వదిలేయడంతో ఆ ఇంట్లో పనిచేసే నౌకర్లు అయినటువంటి ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళు వారిని అంటే ఆదరించి వారి దగ్గర పనిచేసి వారికి సపర్యలు చేసి ఎంతో దగ్గర అవుతారు. ఆ చిన్న భిన్నం అయిపోయినటువంటి ఆ కుటుంబాన్ని ఒక కొలిక్కి తీసుకురావడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తారనమాట. అయితే ఈ ఆత్మబంధువు సినిమాలో మీకు తెలియని ఎన్నో రహస్యాలు, ఎన్నో విశేషాలు అన్నీ చాలా ఉన్నాయి. వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి అంటే ఓల్డ్ సినిమాలు, అలాగే గోల్డ్ సినిమాలు, బంగారు లాంటి సినిమాలు చాలా ఉన్నాయి. మంచి మంచి సినిమాలు ఉన్నాయి. అన్నిటిలోనూ కూడా జాగ్రత్తగా నేను చేసి మీకు ఇవ్వగలను. అంచేత తప్పకుండా చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అది నా కోరిక. ఎన్టీ రామారావు savitri 1962లో నటించిన చిత్రం ఆత్మబంధువు.
ఈ చిత్ర కథ విషయానికి వస్తే, స్వంత బిడ్డలు స్వార్థంతో తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే నౌకర్లైన భార్యాభర్తలు ఆ యజమానికి ఆత్మబంధువులై చెల్లాచెదరైన కుటుంబాన్ని తిరిగి ఒక్కటిగా చేయడం ఆత్మబంధువు చిత్రకథ. ఈ ఆత్మబంధువు కథ ప్రేరణతో ఇండస్ట్రీలో అనేక సినిమాలు వచ్చాయి. ఇదే కథను అక్కినేనితో ఒక సినిమా తీశారు, అది సూపర్ హిట్ అయింది. అలాగే ఆత్మబంధువు కథతో యాజ్ it ఈజ్గా తీసినటువంటి చిత్రం ఒకటి బాలకృష్ణ హీరోగా రాము అనే చిత్రం వచ్చింది, అది సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఆత్మబంధువు కథ కొంచెం అటు ఇటు మార్చి 1980లో మురళీమోహన్ జయసుధలతో ఓ తండ్రి తీర్పు, ఓ తండ్రి తీర్పు అనే కథ వచ్చింది, అనే సినిమా. ఆ కథతో సినిమా వచ్చింది. అది కూడా చాలా సక్సెస్ఫుల్ అయిందనమాట. ఆత్మబంధువు కథలతో ఎన్ని సినిమాలు తీసినా, ఎన్ని సినిమాలు వచ్చినా అన్నీ సక్సెస్ అయినాయి అనమాట. ఈ చిత్రానికి మహాదేవన్ సంగీతాన్ని సమకూర్చారు. ఆయన సంగీతం సినిమాకి హైలైట్ అనమాట. అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి అనే పాట సినిమాలో బాగా హైలైట్గా నిలిచింది. ఈ చిత్రానికి దర్శకులు భానుమతి గారి భర్త రామకృష్ణ. ఆయన ఈ చిత్రాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారు. దర్శకత్వంలో అద్భుతంగా తీర్చిదిద్దారు సినిమాని. ఓల్డ్ is gold అన్న మాట ఈ సినిమాకు కరెక్ట్గా వర్తిస్తుందన్నమాట. నిజంగా ఆ రోజుల్లో సినిమాలు, ఆ రోజుల్లో నటీనటులు, ఆ రోజుల్లో ఉండేటటువంటి సినిమాకి సంబంధించినటువంటి సాంప్రదాయాలు, అద్భుతమైన సాంప్రదాయాలు. ఆ రోజుల్లో ఈ సినిమా గొప్పతనం గురించి ప్రేక్షకులు స్పందన ఇంత అంతా కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి చాలా సినిమాలు, అంటే హీరో గురించి, సినిమా గురించి చెప్పగలను. నమస్తే.